Hello everyone, good morning. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో రోజు రోజుకి న్యూట్రిషన్ క్లబ్లో మెంబర్స్ ఎక్కువైపోతున్నారు, ప్లేస్ తక్కువైపోతుంది, చైర్స్ చాలా తక్కువైపోతున్నాయి. సో ఇంకా మేడం వాళ్ళు నాకు తెలిసి న్యూట్రిషన్ క్లబ్ కూడా చేంజ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మెంబర్స్ ఎక్కువైపోయారంటే ప్లేస్ సరిపోదు కదా. సో ఇక్కడ వచ్చేసి ఈసారి కొత్తగా ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి తీసుకుంటున్నారనమాట. సో తన ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ షేర్ చేస్తున్నారు. సో నేను కూడా షేక్ తాగుతూ వీడియో అయితే షూట్ చేశాను. ఆ తర్వాత షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. షాప్కి వచ్చిన తర్వాత రెండు మిషన్స్లో బ్లౌజులు పెట్టేటి ఉన్నాయి. సో ఈ అమ్మాయి కొత్తగా వస్తుంది కదా, తనకి మిషన్ ఆపరేట్ గురించి తెలీదు. సో తనకి ఒక్కటొకటి నేర్పిస్తూ ఉన్నామన్నమాట. ఈ డ్రెస్ని గమనించారా మీరు? ఈ డ్రెస్లో నేను ఒక వీడియో షూట్ చేశాను ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటా, ఒకసారి వీడియో చెక్ చేయండి. అప్పటికి ఇప్పటికీ నేను ఈ డ్రెస్లో చాలా సన్నగా కనిపిస్తున్నాను కదా, బాగా అనిపిస్తుంది. సో మనం ఎంత వెయిట్ ఉంటామో అప్పుడు మనకి డ్రెస్ అన్నది అంత అందంగా కనిపించదు. ఎప్పుడైతే మనం స్లిమ్గా ఉంటామో మనం వేసుకునే డ్రెస్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. సో నేనైతే నిజంగా చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే రోజు రోజుకి నేను వెయిట్ లాస్ అవుతూ ఉన్నాను. అలాగే నేను వేసుకునే డ్రెస్సెస్ కూడా మంచిగా కంఫర్ట్గా అనిపిస్తూ ఉన్నాయి. సో అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంత ముందుకు నేను డ్రెస్సులు వేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. ఈ డ్రెస్ నాకు బాగుంటుందో లేదో, వేసుకున్నాక ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి కొన్ని కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకొని వేసుకోకుండా నా కూతురికి ఆల్ట్రేషన్ చేసి ఇచ్చేసాను అనమాట. ఈ డ్రెస్ నాకు బాగుండదులేమో ఇది నువ్వు తీసుకొని. సో అలాంటిది ఇప్పుడు తన డ్రెస్సులు కూడా నేను యూజ్ చేస్తున్నా, చాలా బాగున్నాయి. అండ్ మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఇక్కడ నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు గ్యారంటీ అయితే ఉంటుంది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి. వన్ మంత్ ప్రోగ్రాంలోనే మీరు ఈజీగా two two to three K Gs వరకు ఈజీగా తగ్గొచ్చు. సో మీ బాడీ బాగా సహకరించిందంటే ఫోర్ కేజెస్ కూడా వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు. సో మీరు కనుక ఒకవేళ వెయిట్ లాస్ అవ్వలేకపోతే కనుక మీ మనీ అన్నది మీకు రిటర్న్ ఉంటుంది. అది కూడా మేము చెప్పినటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం. అంటే కంపెనీ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడుతుందన్నమాట. వాటి ప్రకారం మీరు చేసినా కూడా మీరు వెయిట్ లాస్ అవ్వలేదంటే కనుక మీరు ఎంతైతే అమౌంట్ పే చేసి ఉంటారో అంత మీకు రిటర్న్ బ్యాక్ అయితే ఉంటుంది. సో చాలామంది వెయిట్ ఎక్కువ ఉండడంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. బ్యాక్ పెయిన్ అని, మోకాళ్ళ నొప్పులని, కింద కూర్చుంటే లేవలేని పరిస్థితి, కొంచెం దూరం నడిస్తే ఆయాసం రావటము, అలాగే గ్యాస్ట్రిక్తో, బీపీతో, షుగర్స్తో ఇలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ సమస్యలన్నీ వచ్చేది ఏంటి అంటే మనం వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల. కాబట్టి వెయిట్ లాస్ అవ్వడానికి మంచి టిప్ దొరికింది మీకు, తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో ఉంటూ అన్నీ తింటూ కూడా మీరు హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజ్ ఒక చిన్న మిస్టేక్ జరిగింది. ఏంటి ఆ మిస్టేక్ అంటే, ఇది సమ్రీన్ వచ్చేసి ఫ్లవర్స్ బై మిస్టేక్ కిందికి పడేలాగా వేసింది, ఉల్టా వేసింది అనమాట. పైకి చూడాల్సిన ఫ్లవర్స్ కిందికి వేసేలాగా వేసింది. బ్యాక్ నెక్ అయితే వేసేసింది. వేసిన తర్వాత నేను చూసి చెప్పాను ఇది ఉల్టా వేసావు అని. ఇప్పుడు దీన్ని మేము ఏం చేయబోతున్నాము అంటే దీన్ని ఉల్టా వేసినా కూడా ఆ రైట్ వేలో మార్చబోతున్నాం. అది కూడా క్లాత్ కట్ చేయకుండా అండ్ అలాగే వర్క్ తీసేయకుండా ఇదే బ్లౌజ్ని మనం సీదాలో ఎలా డిజైన్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను ఆలోచించాను. సో అందుకని చెప్పేసి నెక్ వేసిన దాన్ని ఉల్టా కిందికి పెట్టేసి బోట్ నెక్ లాగా పెట్టేసి దీన్ని చేయబోతున్నాము. సో మీరు ఈ బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత చూపిస్తాను, మీరే షాక్ అయిపోతారు. సో ఇలా మార్కింగ్ అంతా వేసేసి హ్యాండ్స్కి అంత అంటే మనకి హ్యాండ్స్ కానివ్వండి, ఫ్రంట్ కానివ్వండి, మొత్తం మనకి ఉల్టా పడుతుంది కదా, మొత్తం కూడా సీదా వచ్చేలాగా మార్కింగ్ అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ బ్లౌజ్ కుట్టిన తర్వాత చూపిస్తాను మీకు ఎంత అద్భుతంగా వచ్చిందనేది. అంటే ఎప్పుడైనా పొరపాటున ఇది కావాలని చేసిన మిస్టేక్ అయితే కాదు, వీళ్ళు చూసుకోలేరు అనమాట, చూసుకోకుండా వేసేసారు. మళ్ళీ ఇలా చూసుకోకుండా వేసినప్పుడు కస్టమరు సాటిస్ఫై అవ్వాలి, మనం కూడా చెడ్డ పేరు తెచ్చుకోకుండా మన షాప్లో ఇచ్చినందుకు మనం పని కూడా పర్ఫెక్ట్గా చేసి ఇవ్వాలి. అలా చేయాలి అంటే ఎలా చేయాలి? సో నేను ఆ బ్లౌజ్ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేస్తాను. సో ఆ వీడియో కోసం వెయిట్ చేయండి, ఎందుకంటే ఈ మిస్టేక్ ప్రతి ఒక్కరం చేస్తూ ఉంటాం. ఇంట్లో బిజినెస్ చేసే వాళ్ళు కావచ్చు, ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళు కావచ్చు. సో ఎవరికైనా సరే ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది కదా. సో మనం దాన్ని ఈజీగా మనం ఎలా చేసుకోవాలి అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మార్కింగ్ వేసేసి మా వాళ్ళకంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఇక్కడ ఇంకొక టైలర్ ఏం చేశారంటే, పాపం పెద్ద బార్డర్స్ వస్తాయి కదండి శారీస్కి, ఆ పెద్ద బార్డర్స్ వచ్చినటువంటి శారీస్ని లెహెంగా కుట్టమని ఇచ్చింటే వాళ్ళు పాపం ఆ బార్డర్ తీసి కింద వేయమని చెప్పారంట. కింద వేయకుండా అలాగే కుట్టి ఇచ్చేసారంట. బ్లౌజ్ మొత్తం లెహెంగా మొత్తం పాడైపోయిందమ్మా, మీరు కుడతారా అని చెప్పేసి మా దగ్గరికి తీసుకొచ్చారనమాట. సో అంటే మీరు అన్ని కుట్లిప్పి తీసుకొని రండి, మేము చేసిస్తామని చెప్పేసి చెప్పాను. సరే అయితే తీసుకువెళ్తాము అని చెప్పేసి అయితే అన్నారనమాట. సో చూసారు కదా, ఇక్కడ బార్డర్ కనిపిస్తుంది కదా, ఇంత పెద్ద బార్డర్ పైన ఉంది. అది అలాగే పెట్టి కుట్టడం వల్ల అసలు లుక్ లేదనమాట. ఆ బార్డర్ని తీసేసి కింద జాయిన్ చేసేసి మళ్ళీ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాలి. వాళ్ళు ఏంటంటే ఫైవ్ ఇంచెస్కి ఒక ఫ్రిల్ పెట్టారు. ఆ లెహెంగా అసలు అంత అందంగా లేదనమాట. అమ్మాయి అయితే అసలు వేసుకోలేదంట, నాకు అస్సలు నచ్చలేదు, నాకు వద్దు అని చెప్పేసి. సో మిస్టేక్స్ అన్నవి మామూలే అండి, జరుగుతూ ఉంటాయి. మనిషి అన్నవాడే మిస్టేక్ చేసేది కదా, మనకు తెలిసో తెలియకో ఏదో చేస్తూ ఉంటాం. చేసిన దాన్ని సరిదిద్దుకోవాలి, అలాగే నెక్స్ట్ టైం మళ్ళీ ఆ మిస్టేక్ అన్నది జరగకుండా చూసుకోవాలి. అప్పుడే కదా మనం ఎక్కడ మిస్టేక్ చేసామో, మనం ఇది కాదు ఇలా చేయాలన్నది మనకు కూడా తెలుస్తుంది. సో నేనైతే మాత్రం ఏదైనా మిస్టేక్ జరిగినా, నా లైఫ్లో ఏదైనా జరిగినా కూడా నేను అది ఎగ్జాంపుల్గా తీసుకుంటాను. ఎందుకంటే నెక్స్ట్ నేను దాన్ని సరిదిద్దుకుంటాను, అది నాకు ఇష్టం. సో కాబట్టి ఏం జరిగినా నేనైతే అసలు ఏం టెన్షన్ పడను, హ్యాపీగా తీసుకుంటాను దాన్ని అయితే. మనం హ్యాపీగా ఉండాలంటే ఏదైనా మనం పాజిటివ్గానే తీసుకోవాలి, నెగిటివ్ అస్సలు తీసుకోకూడదు. నెగిటివ్ తీసుకున్నాం అనుకోండి, మన మైండ్ అనేది నెగిటివ్ థాట్స్తో నిండిపోయి ఉంటుంది. మనం ఏ పని చేసినా కూడా నెగిటివ్గానే అనిపిస్తుంది. అదే పాజిటివ్గా తీసుకున్నాం అనుకోండి, మనం ఏదైనా పని చేసేటప్పుడు కూడా మనకు ఆ పాజిటివ్నెస్సే అనిపిస్తుంది. ఓకే ఇది ఇలా చేసానా, ఇది ఇలా చేయకూడదు నెక్స్ట్ టైం అనిపిస్తుంది అనమాట.
ఇంటికైతే వచ్చాను కొద్దిగా ఫ్రెష్ తాగుదామని చెప్పేసి. సో కానీ ఆ ఫ్రెష్ తాగలేదు, ఒకటేసారి షేక్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. టైం చూసారు ఎంత అయిందో, సెవెన్ అవుతూ ఉందన్నమాట. సో ఈవినింగ్ టైంలో కూడా నేను ఎక్కువ శాతము ఆ ఫ్రెష్ తీసుకు షేక్ అండ్ ఆ ఫ్రెష్ తీసుకుంటాను అనమాట. ఎందుకంటే మనము క్యాలరీ మేనేజ్మెంట్ చేయాలి అంటే టూ టైమ్స్ షేక్ తీసుకున్నామంటే తొందరగా వెయిట్ లాస్ అవ్వచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎలా అనిపిస్తే అలా, ఒక్కో రోజు నేను తినాలనిపిస్తే తినేస్తాను, ఇంకా తినబుద్ధి కాలేదు అంటే కనుక మోస్ట్లీ షేకే తీసేసుకుంటాను. షేక్ అయితే తీసుకొని ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. ఈరోజు వచ్చేసి కొన్ని టైలర్స్కి ఇచ్చినటువంటి బిల్స్ బుక్లో ఎక్కలేవన్నమాట, అవన్నీ కూడా ఎక్కించాలి. అదే వీళ్ళని అడుగుతూ ఉన్నాను అనమాట, ఏవేవి ఇచ్చారు టైలర్స్ కానీ. ఇంతలోపు సెవెన్కి మాకు క్లాస్ ఉంటుంది. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోడక్ట్ ఫుడ్ గురించి, మనం తినే ఫుడ్ ఎలా మనకి వర్కౌట్ అవుతుంది ఏంటి అన్నది దాని గురించి చెప్తారు. సో ఇంకా తర్వాత పౌర్ణమి రోజు వ్లాగ్ ఇది. అమ్మ దగ్గరికి వెళ్ళేసి వచ్చాను. అమ్మకు చూసారా ఎంత బాగా పట్టు చీ అది ఏమంటారు వెండి చీర కట్టించేశారనమాట. అసలు భలే ఉంది. నన్నైతే మా మోస్ట్లీ నేను వెళ్ళకూడదు అనుకున్నా, కానీ ఎందుకో బూలేసిందండి. ఇంకా వెళ్ళాలి వెళ్ళాలి అనిపించేసరికి వెళ్ళాను. చాలా బాగుంది కదా. ఇది ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.